Siddipet జిల్లా ములుగు మండలం నాగిరెడ్డిపల్లి గ్రామ వ్యవసాయ పంట పొలాల్లో శుక్రవారం CMR IT కళాశాల JNTU హైదరాబాద్ శాఖ వారి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు విజ్ఞాన విహారయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా నాగిరెడ్డిపల్లి గ్రామ వ్యవసాయదారులతో ఆటపాటలతో సందడి చేశారు. అనంతరం వ్యవసాయదారులకు చల్లని మజ్జిగ, పండ్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి సహకరించిన కళాశాల డైరెక్టర్ జంగారెడ్డి, ప్రిన్సిపల్ మధుసూదన్ రావు, ధనలక్ష్మి విజయలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మేము కొంచెం సైడ్కి రండి.
అందరూ ఉండి మనం గ్రూప్ ఫోటో.
ఆ, ఉంటారు ఉంటారు, అందరు ఉంటారు. ఆ, వెళ్తా వెళ్తా, మీరు థర్డ్ ఇయర్ వాళ్ళు కానీ ఫస్ట్.
ఇటు చూడు, ఇటు చూడండి.
మేము అందరం CMR IT college నుంచి వచ్చినాము, ఫ్రమ్ టీమ్ అగస్టా. సో మేము ఇప్పటి వరకు పాస్ట్లో త్రీ ఈవెంట్స్ చేసినాము, ఇది మా fourth event. So first event వచ్చేసి సెక్షువల్ హరాస్మెంట్ గురించి చేసినాము. సో కల్కత్తా కేసు అయింది కదా, సో దాని గురించి like women harassment, women protection గురించి ఒకటి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసినాము బోయిన్పల్లి గవర్నమెంట్ స్కూల్లో. సెకండ్ ప్రోగ్రామ్ వచ్చేసి దేవరియాంజల్ అనే విలేజ్లో మత్తు వదలరా అని చెప్పేసి డ్రగ్ అడిక్షన్ గురించి చేసినాము. అండ్ థర్డ్ ఈవెంట్ వచ్చేసి లైక్ గర్ల్స్ ఆర్ఫనేజ్ ఉండే, సో తారే జమీన్ పర్ అని చెప్పేసి గర్ల్స్కి శానిటరీ ప్యాడ్స్ లైక్ వాళ్ళకి వింటర్ ఎసెన్షియల్స్ అనేది పంచినాము. అండ్ ఫోర్త్ ఈవెంట్ వచ్చేసి లైక్ ఎండాకాలంలో మనకి కావాల్సిన లైక్ ఎనర్జీ డ్రింక్స్ కావచ్చు, లైక్ గ్లూకాన్ డి పౌడర్ కావచ్చు, లైక్ ఫ్రూట్స్ కావచ్చు.
CMR IT college నుంచి వస్తున్నాను. నా పేరు శ్రీజ్ఞ, అగస్త్య క్లబ్. ఈరోజు ఈ ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఫస్ట్ మా జంగారెడ్డి సార్ వచ్చింది. ఎందుకంటే ఇక్కడ రోజు పొలాలలో ఫార్మర్స్ రోజు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు చెమట పడి ఎక్కువ పనిచేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఒక్కసారైనా ఆ పని నుంచి రిలీఫ్ అనేది కావాలి. కాబట్టి మాలాంటి వాళ్ళు వస్తే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఎంటర్టైన్మెంట్ అనేది కాకుండా వాళ్ళకి వాళ్ళ సే అంటే సొసైటీకి సేవ చేయడం కోసం like fruits, first aid kits, O R S ఇవన్నీ కూడా మనం పంచుతున్నాము. సో ఇదంతా కూడా మా మా క్లబ్లో అఫోర్డబుల్ ప్రైజెస్లో మేము వాళ్ళకి పెడుతున్నాము. That's thank.
College నుంచి వచ్చామండి. నెక్స్ట్ ఇక్కడ అగస్త్య అనే క్లబ్ మేము రీసెంట్గా స్టార్ట్ చేసాం. ఇప్పటికి నాలుగు ఈవెంట్లు కండక్ట్ చేసాం. ఒక ఈవెంట్ అనేది స్కూల్లో కండక్ట్ చేసాం. సెకండ్ ఈవెంట్ అనేది ఒక విలేజ్లో ఒక విలే ఒక విలేజ్లో డ్రగ్స్ గురించి అవేర్నెస్ కోసం అనేది కండక్ట్ చేసాం. థర్డ్ ఈవెంట్ అనేది ఆర్ఫనైజెస్లో కండక్ట్ చేసాం. ఇప్పుడు ఫోర్త్ ఈవెంట్ అనేది విలేజెస్లో కండక్ట్ చేసాం. అయితే మేము ఇలాంటి ఈవెంట్లు కండక్ట్ చేసినందుకు మాకు ఇక్కడ స్టూడెంట్స్ అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. మాకు మా అందరికి పర్మిషన్ ఇచ్చిన మా డైరెక్టర్ డాక్టర్ ఎం ఎం జంగారెడ్డి గారికి కృతజ్ఞతలు. అలాగే ఇక్కడ మాకు సపోర్ట్ చేసిన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.